మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై ఎనిమిది కోట్లతో నిర్మిస్తున్న రోడ్ల పనులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు, భాజపా ఎంపీ D.K అరుణ, స్థానిక ఎమ్మెల్యేలు హాజరయ్యారు. నిరుద్యోగులను రెచ్చగొట్టేలా అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని భారసపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ విమానాశ్రయం, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే నిర్మించారని, వాటి ద్వారా అనేక మంది ఉపాధి పొందుతున్నారని మంత్రి గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతామన్న మంత్రి రానున్న రోజుల్లో ఐదు లక్షలతో రెండు పడక గదుల ఇళ్లు నిర్మించి ఇవ్వనున్నట్లు తెలిపారు.
త్వరలోనే మీ మీ ఎమ్మెల్యేల ద్వారా అర్హులైన పేదవాళ్ళందరినీ కూడా ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇవన్నిటికీ తోడు ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించిండ్రు, ఎక్కడైతే ప్రాజెక్టులు మార్చిలోపు ప్రియారిటీలో మొదలు పెట్టాలో అప్పుడు మనం మొదలుపెట్టిన ప్రాజెక్టులు వదిలిపెట్టిన ప్రాజెక్టులని మార్చి లోపే పూర్తి చేస్తామని చెప్పి వారు రైతులకు ఒక వరంలాగా ప్రాజెక్టు కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది.